పైన చేసినారు. కానీ అతని కంటే ఎప్పుడు ఎవరు పొలిటికల్ గా ఎవరన్నా ఉన్నాయి, పెద్దిరెడ్డి ఉండని, ఇంకొకరు ఉండని, ఇంకొకరు ఉండని, వాళ్ళని వదిలేసినారు. వాళ్ళని పట్టుకోలేక వీడిని పట్టుకొని హింసిస్తా ఉన్నారు అని మా ఆరోపణ. ఇదే నిజం కూడా. వాడు బండ్లు వస్తాడు, పోతాడు, వస్తాడు. ఇన్ని రోజులుగా అబ్జర్వ్ చేస్తున్నారు కదా, వాడి పైన ఏం కంప్లైంట్ ఉంది? పలమనేరులో పలమనేరులో ఒక ఇన్సిడెంట్ రాసుకోండి. ఇది కూడా పలమనేరులో ఎంబీటీ రోడ్డు, ఇదే ఎంబీటీ రోడ్డు నాలుగేళ్లుగా పెండింగ్ ఉంటే వీడు రెండు రోజులు నిలబెట్టుకొని ఆర్డర్ ఇస్తే రెండు రోజులు నిలబడి మొత్తం ఎంక్రోచ్మెంట్స్ అంతా క్లియర్ చేసి గవర్నమెంట్ ఇచ్చాడండి. వాడికి పేరు ఉండాలనేసి. అట్లా అధికారి వాడు, అధికారి కాదు, అట్లా పనిచేసే వ్యక్తి వాడు, అధికారి కాదు వాడు, ఆఫీస్ ఏమది క్లర్క్. అట్లా వాడిని తీసుకొచ్చి ట్వంటీ టూ ఏ అంటే ఎవరికైనా తెలుసా? అది ఓన్లీ ఏదో డాక్యుమెంట్ వస్తుంది, వీడు క్లియర్ చేసి ఫ్యామిలీ ఫైల్స్ అంతా కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసి ఫర్దర్ మూవ్ చేస్తాడు. అది డెసిషన్ మేకింగ్ ఏదో ఆర్డీఓకి ఉంటుంది, లేదా కలెక్టర్కి ఉంటుంది. ఆ వీడే మొత్తం చేయనాడు, వీడే మొత్తం చేయనాడు అని చెప్పి మొత్తం రాస్తా ఉన్నారు. అది మీడియా వాళ్ళు కనీసం ఆలోచిస్తున్నారు ఏం రాస్తున్నాం అనేసి. అధికారులు సరే రాజకీయంగా రాస్తే పర్వాలేదు, అధికారుల పేరు రాస్తున్నారు కదా, వాళ్ళు కరెక్ట్గా చేసినారా లేదా అని కనీసం ఆలోచిస్తా ఉన్నారా? వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటాయి, అవన్నీ ఉన్నాయి, వీళ్ళంతా ఆలోచిస్తున్నారా వీళ్ళు నిజంగానే పనిచేసినారా? మొన్న ఎవరో ఒక దీనిలో చేస్తారు పెద్దిరెడ్డి అనుచరులు, పెద్దిరెడ్డికి ఇంక ఎప్పుడు డబ్బులు వస్తాయి వీళ్ళకి అనేసి. ఏటి నుంచి వచ్చిందంటే మీకు ఏ విధంగా ఆరోపణ చేస్తారు? మేము కూడా దినం వదిలేసి ఒక ఛానల్ పెట్టుకుని మేము కూడా దాన్ని ఖండిత కూర్చుంది మా సాక్షి వాడు ఏబీ వాడు చేసుకున్నట్లు. ఏం పని లేదా మాకు? ఇంకా ఆలోచించి రాసే పని లేదా మీడియా వాళ్ళు కూడా?